నమస్తే భయ్య, మీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు గారు ఏం చేస్తుంటారండి మీరు?
నేను నాది డిగ్రీ అయిపోయింది, నేను జాబ్ చేస్తూ ఉంటాను.
సార్ ఎవరండి మీది ఆంజనేయులు గారు?
ఒంగోలు అండి.
ఎక్కడ ఉంటారండి?
ఒంగోలు లోకల్, ఇక్కడే జయప్రకాష్ కాలనీ అని.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీ ఒంగోలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ స్థానానికి పోటీ పడుతున్న అభ్యర్థులు తెలిసే ఉంటుంది కదా. జనార్దన్ గారు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు, ప్రస్తుతం ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. అలానే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గ అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
నేనైతే damacharla janardhan రావు గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
జనార్దన్ రావు గారు ఎందుకని ఆయన కావాలనుకుంటున్నారండి?
ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంతకుముందు ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఆయనే గెలిచారు, ఒంగోలు ప్రజలే గెలిపించారు. బట్ అప్పుడు సిటీకి ఇప్పుడు సిటీకి చాలా తేడా ఉంది. అదే ఎవరిని ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ చుట్టుపక్కల damacharla janardhan రావు గారు చేసిన పనులు చాలా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఒంగోలు సర సరౌండింగ్స్లో పదహారు బ్రిడ్జిలు నిర్మించారు. పోతురాజు కాలువ మీద బ్రిడ్జ్ కానీ, రోడ్లు వెడల్పు కానీ, ఇక్కడి నుంచి అక్కడ దాకా కర్నూలు రోడ్డు నుంచి అక్కడ దాకా చూస్తే రోడ్డు వెడల్పు కానీ, మొత్తం ఈ అభివృద్ధి మొత్తం టీడీపీ ఆధ్వర్యంలో జరిగింది. రోడ్డు మధ్యలో డివైడర్లు కానీ. ఆయన బాలినేని గారు ఈరోజు చెప్ ఏం చెప్తున్నారంటే, నేను వేసిన వాటికి రంగులు వేశారని చెప్తున్నారు. ఆల్రెడీ మేము చూసాం కదా, అభివృద్ధి అనేది టీడీపీ గవర్నమెంట్లోనే జరిగింది. అది కూడా ఈ నాలుగు ఈ ఐదేళ్లలోనే జరిగింది. రాష్ట్రం స్వాతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినప్పుడు అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఆరు వేల కిలోమీటర్లే పడ్డాయి రాష్ట్రంలో. ఒక్క రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా పదిహేను వేల కిలోమీటర్లు పడ్డాయి రాష్ట్రంలో. అది టీడీపీ గవర్నమెంట్లో జరిగిన అభివృద్ధి. ప్రత్యేక కొత్త రాష్ట్రం కాబట్టి ఇంకా డెవలప్ చేయాలి కాబట్టి టీడీపీ వచ్చినా ఇక్కడ damacharla janardhan రావు గారు వస్తే బాగా డెవలప్ చేస్తారని నాకు అనిపిస్తుంది.
సార్ ఒంగోలు పార్లమెంట్ పరిధిలో కొత్త వ్యక్తులు పోటీ చేయబోతున్నారు ఈసారి. మరి sidda raghava rao గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఇంతకుముందు అటవీ శాఖ మంత్రిగా, రవాణా మంత్రిగా పనిచేశారు మీ మీ జిల్లా నుంచే, ఆయన టీడీపీ నుంచి. అలానే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళల్లో ఎవరు గెలిస్తే కేంద్రం నుంచి నిధులు పట్టుకొచ్చి మీ ఒంగోలు ప్రాంతాన్ని, మీ ఒంగోలు జిల్లాని అభివృద్ధి చేయగలరని అనుకుంటున్నారండి?
టీడీపీకి సపోర్ట్ చేస్తే కేంద్రంలో ఫైట్ చేసి ChandrababuNaidu గారు చేస్తామంటున్నారు కదా. ఆల్రెడీ మనం ysrcp కి సపోర్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ మోడీకి సపోర్ట్ చేస్తారు. సో మనకి అభివృద్ధి ఆగిపోద్ది. సో టీడీపీని గెలిపిస్తే ఇంకా బ బలిష్టంగా తయారవుద్ది కదా, పటిష్టంగా అవుద్ది కదా, అందుకని.
Thank you sir.